Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మన నేషనల్లోనే allu arjun గారి అరెస్ట్ ఎంత వైరల్ గా మారిందో ప్రతి ఒక్కరం చూసాము. అదే విధంగా డిసెంబర్ 4న pushpa 2 రిలీజ్ రోజున Sandhya theatre 70 mm దగ్గర అయితే ఆ తొక్కిసలాటలో రేవతి అనే అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. సో దీని మీద ఇప్పుడు మళ్ళీ చిక్కడపల్లి పోలీసులు అయితే సోకాస్ నోటీసులు అయితే సంధ్యా థియేటర్ ఎంఎం కి సో జారీ చేయడం అయితే జరిగింది. అసలు ఏం జరుగుతుంది, దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు senior journalist and cine critic Yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో ఏం జరుగుతుంది అసలు, ఇది ఇంతటితో ఆగేలాగా లేదు. మొన్నటి వరకేమో మన allu arjun గారిని పట్టుకున్నారు, ఇప్పుడేమో మళ్ళీ సంధ్యా థియేటర్ అంటున్నారు. సో అసలు ఏం జరుగుతుంది?
సో ఆ రోజు ఏదైతే డిసెంబర్ 4వ తేదీ రాత్రి జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దుర్ఘటన అనుకోవాలి. సో అభిమానుల తొక్కిసలాటలో allu arjun ఆ సినిమా చూడటానికి, పుష్ప 2 అనే సినిమాకి చూడటానికి రావటం, అలాగే అక్కడ వచ్చినటువంటి అభిమానులకి ఆయన అభివాదం చేయటం, దాంతో అభిమానులందరూ కూడా ఆయన కోసం థియేటర్లోకి చొచ్చుకుపోవటం, తోపులాట జరగటం, తొక్కిసలాట జరగటం, దీనివల్ల రేవతి అనే ఇద్దరు పిల్లల తల్లి ఆమె నలిగిపోయి ఆ అభిమానుల కాళ్ల కింద పడి నలిగిపోయి ఆమె చనిపోయారు. పోలీసులు ఎంత ప్రయత్నం చేసినా, సిపిఆర్ చేయడానికి ఎంత ప్రయత్నం చేసినా సో ఆమె ప్రాణాలు దక్కలేదు. అలాగే ఆమె కుమారుడు 13 ఏళ్ల శ్రీతేజ్ అనే అబ్బాయి ప్రస్తుతం అప్పటి నుంచి కూడా అపస్మారక స్థితిలో కిమ్స్ హాస్పిటల్లో తను చికిత్స పొందుతున్నాడు ఐసీయూలో. సో లేటెస్ట్గా ఆ అబ్బాయి హెల్త్ కండిషన్ ఎలా ఉంది అనేది పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కూడా తెలియజేశారు. సో ఆ అబ్బాయి బ్రెయిన్ డ్యామేజ్ అయింది అని చెప్పేసి, సో ఆ అబ్బాయి కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని కూడా తెలియజేశారు. దీన్ని బట్టి అబ్బాయి
ప్రజెంట్ ఇప్పుడు కూడా ఇంకా సీరియస్ గానే ఉన్నారు అన్నట్టు తెలుస్తుంది.
ఎస్ అంటే బ్రెయిన్ డ్యామేజ్ అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది కండిషన్ అనేది కూడా చెప్పలేని పరిస్థితి కాబట్టి ఆ అబ్బాయి ఇప్పటికీ కూడా క్రిటికల్ కండిషన్లోనే ఉన్నారు అని చెప్పేసి భావించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆయన అరెస్ట్ జరగటం, శుక్రవారం అరెస్ట్ జరగటం, ఆ రాత్రి చంచలగూడ జైల్లో రిమాండ్లో ఉండటం, మధ్యంతర బెయిల్ గ్రాంట్ అయ్యి ఆయన తిరిగి శనివారం ఉదయమే తన ఇంటికి రావటం ఇవన్నీ మనం చూసాం. అయితే ఇప్పుడు ఏ థియేటర్ ఈ ఘటనకు కారణమైందో ఆ థియేటర్ యాజమాన్యానికి అక్కడ స్థానిక చిక్కడపల్లి పోలీసులు ఒక షోకాజ్ నోటీసు జారీ చేయటం ఇప్పుడు మళ్ళీ ఇంకొక సంచలనంగా మారిందని చెప్పాలి. 10 రోజుల లోపల వివరణ ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు. ఎందుకు మీకు లైసెన్స్ని రద్దు చేయకూడదు అంటే సినిమాలు ప్రదర్శించడానికి ఏదైతే సినిమాటోగ్రాఫ్ లైసెన్స్ అని ఒకటి ఇస్తారు థియేటర్ వాళ్ళకి, ఆ లైసెన్స్ని పెట్టుకొని ఏ థియేటర్ అయినా సరే సినిమాలను ప్రదర్శించవచ్చు.
అవును.
సో ఇప్పుడు ఎందుకు మీ లైసెన్స్ని రద్దు చేయకూడదో 10 రోజుల్లో వివరణ ఇవ్వమని చెప్పేసి వాళ్ళు నోటీస్ పంపించారు. ఆ షోకాజ్ నోటీసులో పోలీసులు తాము ఏవైతే ఆ థియేటర్లో గమనించిన లోపాలు ఏమిటి, అనేవి కూడా కొన్ని పాయింట్లు వాళ్ళు 10-11 పాయింట్లు వాళ్ళు అందులో ఆ షోకాజ్ నోటీసులో మెన్షన్ చేశారు. అందులో ప్రధానంగా మౌలిక సదుపాయాలు సరైన పరిస్థితుల్లో లేవు, అలాగే ప్రేక్షకులకి స్పష్టంగా కనిపించేటట్లు ఎంట్రీ ఎగ్జిట్ బోర్డులు, అంటే లోపలికి నుంచి కూడా బయటకు వచ్చేటప్పుడు కూడా సరైన రీతిలో ఆ ఎంట్రీ ఎగ్జిట్ అనే సైన్స్ సరిగా లేవు, సైన్ బోర్డులు సరిగా లేవు అని వాళ్ళు అందులో కూడా మెన్షన్ చేశారు. పైగా అంటే హీరో వచ్చినప్పుడు హీరో మాకు ఆ విషయాన్ని తెలియజేయాలా, మాకు తెలియజేయలేదు, మేము మీకు పర్మిషన్ ఇవ్వలేదు, అయినప్పటికీ కూడా మీరు హీరో వాళ్ళు రావటాన్ని, ఈవెన్ వాళ్ళ ప్రైవేట్ సెక్యూరిటీని కూడా వితౌట్ టికెట్స్ వాళ్ళందరినీ కూడా మీరు అనుమతించారు. ఇదంతా ఈ తొక్కిసలాట జరగటానికి కారణమయ్యారు, ఒక మహిళ మృతికి కారణమయ్యారు, అలాగే ఒక అబ్బాయి చావు బతుకులో ఉండడానికి కారణమయ్యారు. దీనికి సంబంధించి మీరు ఏవైతే ఇందులో పేర్కొన్నామో ఈ విషయాలకు సంబంధించి 10 రోజుల లోపల మాకు వివరణ ఇవ్వాలి, లేనట్లయితే మీ లైసెన్స్ని రద్దు, ఎందుకు రద్దు చేయకూడదు తెలియజేయండి అని వాళ్ళు షోకాజ్ నోటీసు జారీ చేయటం జరిగింది. సో ప్రభుత్వం కూడా, ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ కానీ ఈ జరిగిన ఘటన ఏదైతే ఉందో దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్లు మనకు అర్థమవుతూ ఉంది. అంటే ఇప్పుడు కూడా ఆయనకు వచ్చింది మధ్యంతర బెయిల్ మాత్రమే అల్లు అర్జున్కి. సో ఆయన ఎప్పుడైనా సరే ఆ మధ్యంతర బెయిల్ రద్దయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఆ రోజు ఏదైతే allu arjun న్యాయవాదులు అక్కడ వాదించిన దాంట్లో పోలీసులు కూడా వాళ్ళు ఏదో చులకన చేసి మాట్లాడారు అన్నట్టుగా వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి హీరోని చూడటానికి వీళ్ళు కూడా పోలీసులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా సరిగా విధులు సరిగా నిర్వర్తించలేదు అన్నట్లు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడారని కూడా బయటికి ఒక ప్రచారం వచ్చింది బయటికి. ఈ దీని విషయం కూడా పోలీసులు కొంత సీరియస్గానే ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా అంటే ఆ అరెస్టు జరగటం, ఆ తర్వాత ఆయన చంచలగూడ జైల్లో ఒక రాత్రి గడిపి మరుసటి రోజు బయటికి వచ్చిన తర్వాత ఆయన ఇంటి వద్ద జరిగినటువంటి హంగామా ఏదైతే ఉందో దీన్ని కూడా పోలీసులు సునిశ్చితంగా గమనిస్తున్నారు. ప్రభుత్వం కూడా దీన్ని కూడా కౌంట్లోకి తీసుకుంది. ఇంత అవసరమా ఆ రోజు? ఎందుకంటే వాళ్లే స్వయంగా allu arjun టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైవ్ టెలికాస్ట్ కూడా ఇచ్చారు, వాళ్ళ కెమెరాలు స్వయంగా పెట్టి. అంటే దాన్ని కూడా వాళ్ళు ప్రచారం కోసం వాడుకున్నారు. యాక్చువల్గా సంధ్యా థియేటర్లో allu arjun రావటం, సో అక్కడ జరిగిన హంగామా ఇదంతా కూడా వాళ్ళు ఒక ఈవెంట్ లాగానే ప్లాన్ చేశారు. దాన్ని కూడా వాళ్ళు సినిమా ప్రమోషన్లో భాగంగానే దాన్ని డిజైన్ చేశారు కానీ ప్రజల యొక్క, ప్రేక్షకుల యొక్క సేఫ్టీని గాలి కొదిలేశారు అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా దీన్ని అదే అభిప్రాయంతో ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ ఘటన జరిగిన దరిమిలా సో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని, అంటే ఇది ఇంకా కోర్టు మెట్లు ఎక్కక ముందే allu arjun వాళ్ళని, వాళ్ళు వాళ్ళ టీము ఆ కుటుంబాన్ని, బాధిత కుటుంబాన్ని పరామర్శించే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ పని చేయలేదు. సో ఇప్పుడు ఆ విమర్శలు ఏవైతే వస్తున్నాయో, అబ్బాయిని ఏ హాస్పిటల్లో అయితే ఉన్నాడో ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ అబ్బాయి కండిషన్ని పరామర్శించి రావచ్చు, కానీ ఆ పని చేయలేదు allu arjun. కానీ ఒక వీడియో ఒకటి రిలీజ్ చేసి చేతులు దులుపుకున్నట్టుగా ఒక మొక్కుబడిగానే ఉంది, కానీ మనస్ఫూర్తిగా దాని మీద చింతిస్తున్నట్లుగా కూడా ఆయన కల్పించట్లేదు అని కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. సో 25 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తాను ఇప్పటికిప్పుడు, తర్వాత మెడికల్ ఎక్స్పెన్సెస్ అంతా నేనే భరిస్తాను అని చెప్పేసి ప్రకటించడం, ఇదంతా కూడా ఆయన స్థాయికి ఆయన చేయాల్సిన పని కాదు.
అవును.
అదంతా ఆ టీం చూసుకుంటుంది అదంతా కూడా. సో మొత్తం నేను ఆ కుటుంబానికి నేను ఏం ఆసరాగా ఉన్నాను, ఇక నుంచి ఆ కుటుంబం నా కుటుంబం అని గనక allu arjun గనక ప్రకటించి ఉన్నట్లయితే అది ఆయన మీద అందరికీ కూడా ఒక సానుభూతి కానివ్వండి, ఒక గౌరవం కానీ పెరిగి ఉండేది. కానీ అలా చేయకుండా ఆయన ఇంకొక రకంగా దాన్ని అడ్రస్ చేశాడు. ఇది కొంతమంది విమర్శించడానికి దారితీసింది.
అంటే యాక్చువల్లీ మరి ఇక్కడ ఎవరిది తప్పు అంటారు? అంటే కొందరు మనం కామెంట్లలో చూసుకుంటే కనుక allu arjun వచ్చాడు కాబట్టి allu arjun తప్పు అంటున్నారు. అదే విధంగా అక్కడ ఉన్న వాళ్ళని కంట్రోల్ చేయకపోవడం పోలీసులు తప్పు అంటున్నారు. అదే విధంగా థియేటర్ వాళ్ళది కూడా ఇంతమంది మీరు అన్నట్టు ఆ టికెట్ లేకుండా అలో చేయడము, అండ్ అంతమందిని అసలు గేట్ లోపలికి కూడా అలో చేయొద్దు. సో ఇంతమందిని అలో చేయడము, అందుకే తొక్కిసలాటలో రేవతి అనే అమ్మాయి మృతి చెందడము, ఇదంతా జరిగిందని చెప్పేసి కూడా చాలా మంది విమర్శిస్తూ ఉన్నారు. సో యాక్చువల్గా మీరేమనుకుంటున్నారు? అంటే ఇక్కడ ఎవరిది తప్పు ఉంది అనుకుంటున్నారు?
ఘటన జరగకపోతే ఈ గొడవంతా ఉండేది కాదు.
అవును.
ఆ దుర్ఘటన జరగటం వల్లే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ప్రధానంగా ఇక్కడ కనిపిస్తున్నది అంటే వేళ్ళన్నీ కూడా సంధ్యా థియేటర్ వైపే వెళుతున్నాయి. ఎందుకంటే హీరో వస్తున్నాడు, దానికి తగ్గట్లుగా అక్కడ ఆ హీరో వస్తే ఉండేటువంటి హంగామా, రచ్చ ఎలా ఉంటుందో వాళ్ళకి ఐడియా ఉంటుంది.
అవును.
కాబట్టి దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ మెజర్మెంట్స్ అనేవి కూడా థియేటరే చూసుకోవాలి. వాళ్ళు పోలీసులకి ఇన్ఫామ్ చేసినప్పుడు పోలీసులు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి. ఇన్ఫామ్ చేశారు, లెటర్ అయితే ఇచ్చారు. ఆ లెటర్ ఇచ్చినప్పుడు మరి పోలీసుల నుంచి కూడా మరి పర్మిషన్ వచ్చిందా వాళ్ళకి? మేమైతే పోలీసులకి ఇన్ఫామ్ చేసామని చెప్తే ఒక లెటర్ కూడా బయట పెట్టారు. కానీ పోలీసుల నుంచి వాళ్ళకి మేము ఇది పర్మిషను, సో మేము ఇంతమందిని అలాట్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళకి ఏమన్నా అఫీషియల్గా లెటర్ ఇచ్చారా?
పర్మిషన్ లెటర్ ఏమైనా ఇచ్చారా? మరి అది చూపించట్లా. అంటే దాన్ని బట్టి ఏమవుతుంది, ఇక్కడ ప్రాథమికంగా మనకు కనిపిస్తే పోలీసులు ఆ గ్యాదరింగ్కి అలాగే హీరో రావటానికి దానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, వాళ్ళు వద్దనే చెప్పారని కూడా చెప్తూ ఉన్నారు. సో ఆ గ్యాదరింగ్ వద్దు ఇప్పుడు, ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ పరంగా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఒకే ప్రాంగణం, రెండు థియేటర్లు ఒకే ప్రాంగణం, 2500 పైనే సీట్ల కెపాసిటీ ఉంది రెండు థియేటర్లు కలిపి, రెండింటికి కలిపి ఒకే కాంపౌండ్లో ఉండటం, ఆ రెండు థియేటర్లు కలిపి కామన్గానే ఉండటం, ఎంట్రీ ఎగ్జిట్లు అనేవి కూడా.
అవును.
సో ఇది అక్కడ అంటే ఆ సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకోవడానికి చాలా ఇరుకైనటువంటి ప్రదేశంగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా వద్దని వాళ్ళు హెచ్చరించారనేది పోలీసుల నుంచి మనకి వినిపిస్తున్నటువంటి విషయం. దాన్ని వాళ్ళు కూడా అదే మెన్షన్ చేశారు, వితౌట్ పర్మిషన్ అన్నారు. పర్మిషన్ లేకుండా మీరు హీరో అక్కడ రావటానికి అనుమతి ఇచ్చారు, కానీ దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ మెజర్మెంట్స్ మీరు తీసుకోలేదు. ఎందుకంటే లోపల ఏం జరిగినా ఏదైనా సరే బాధ్యత ఎక్కడ జరిగిందో ఆ ప్రాంగణం ఏదైతే ఉందో ఆ థియేటర్ని వహించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అది కంపల్సరీగా మీదే. అందుకనే మీరు ఎందుకు విఫలం చెందారు, ఎందుకు ఇదంతా చేశారు, మీ లైసెన్స్ను ఎందుకు మేము రద్దు చేయకూడదు అని ఇప్పుడు ఆ షోకాజ్ నోటీస్ ఇవ్వటం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. సో రాబోయే రోజు ఏం జరగబోతుంది అంటే 10 రోజులు టైం ఇచ్చారు.
అవును.
ఈ 10 రోజుల లోపల వాళ్ళు సమాధానం ఇవ్వాలి. ఆ సమాధానం కరెక్ట్ అయినటువంటి అంటే వాళ్ళు సంతృప్తి చెందితే, ప్రభుత్వ అధికారులు సంతృప్తి చెందితేనే ఆ లైసెన్స్ ఉండే అవకాశం ఉంది. లేదంటే సో లైసెన్స్ రద్దు చేసే ప్రమాదం అయితే సంధ్యా థియేటర్లకి ఆ ముప్పు అయితే పొంచి ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఏదైతే దుర్ఘటన జరిగిందో అది సో ఇంతటి దానికి అంటే allu arjun లాంటి ఒక స్టార్ హీరోకి ఈరోజు మనం గొప్పగా చెప్పుకునేటువంటి స్థాయికి ఎదిగినటువంటి హీరో అరెస్ట్ అవటం, ఏదైతే ఘటన జరిగిందో ఆ థియేటర్లకు కూడా ఇప్పుడు లైసెన్స్ ముప్పు అనేది ఎదురవుతూ ఉండటం అనేది బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా థియేటర్లకు ఉన్నటువంటి ఆ పేరు ప్రతిష్టలు చిన్నవి కాదు.
అవును.
సో ఏ పెద్ద సినిమాలు వచ్చినా కూడా ఈరోజు అక్కడ సంధ్యా థియేటర్లు లేదంటే సుదర్శన్ 35mm ఈ రెండు థియేటర్లు ఇప్పుడు ప్రధానమైనటువంటి థియేటర్లుగా ఉన్నాయి, మెయిన్ థియేటర్లుగా పేరు తెచ్చుకున్నాయి. సో అలాంటిది ఇప్పుడు మరి సంధ్య 70mm 35mmలకి సో లైసెన్స్ ముప్పు అనేది రావటం అనేది చాలా బాధాకరమైన విషయమే. అంటే ఆ స్థాయి అక్కడ దాకా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా థియేటర్ల మీద ఉంటుంది. చాలా థియేటర్లకు సంబంధించి ఇవాళ సిటీలో సరైన మౌలిక సదుపాయాలు ఉండట్లేదు అనే ఫిర్యాదులు ఉన్నాయి. పోలీసులు కూడా మెన్షన్ చేశారు, మేము పరిశీలించినప్పుడు ఆ మౌలిక సదుపాయాలు కూడా సరిగా లేవు అని చెప్పేసి కూడా వాళ్ళు అందులో మెన్షన్ చేశారు నోటీసులో. సో చూద్దాం రా మరి ఏం ఈ 10 రోజుల తర్వాత ఏం జరగబోతుంది, లైసెన్స్కి ఉంటుందా ఉండదా, వీటన్నిటి కూడా ఒక 10 రోజుల్లో వీళ్ళు చెప్పే సమాధానం ఏదైతే థియేటర్ యాజమాన్యం ఇచ్చేటువంటి సమాధానం మీద ఆధారపడి ఉందని చెప్పాలి.
Thank you sir.
Thank you.